హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవైతే తుమ్మి పూలు అంటారండి వీటిని. ఇవి చాలా చిన్నగా ఉంటాయన్నమాట. చూడడానికైతే మనకి శంఖం పువ్వు ఉంటుంది కదా, ఆ షేప్లో అయితే ఉంటాయన్నమాట అండి. ఇవి శివుడికైతే ఇష్టం అనేసి విన్నాను, అందుకని చెప్పి శివుడి దగ్గర అయితే నేను వేస్తున్నాను అనమాట. ఇదైతే సాటర్డే రోజుదండి, వెంకటేశ్వర స్వామి శనివారం చేశానమాట. ఇదైతే సండే మార్నింగ్ అనమాట. పాపకైతే కడుపు నొప్పి వస్తుందంటండి, అందుకని చెప్పి వాము కషాయంలాగా చేస్తాను అనమాట. అంటే మనకి కొంచెం అరగక అలా వస్తూ ఉంటుంది కదా, అరక నొప్పి అన్నట్టు గ్యాస్ ఫామ్ అయిపోయి అలా వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాటికి ఇదైతే కొంచెం వాముని తీసుకుని ఇది కొంచెం చిట్టపట్టమనే వరకు, అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వరకు అయితే మనం మరిగించుకోవాలండి. మరిగించుకున్నాక చల్లారాక అయితే దీన్ని వడకట్టుకొని అయితే తాగేయడం అనమాట. ఇప్పుడు పాపకైతే ఇది పట్టిద్దామని చెప్పి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పరగడుపున తాగితే ఇంకా మంచిదండి. పాప ఇంకా పొద్దున్నే లేచినప్పటి నుంచి అలానే కడుపు నొప్పి కడుపు నొప్పి అంటుందన్నమాట. దీన్ని అయితే వడక పెడుతున్నాను అనమాట అండి. ఇది పెద్ద ఘాటుగా అది ఏముండదు, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. వాటర్కి ఈ కషాయానికి పర్వాలేదండి, తాగగలం అనమాట. మా పాప తాగుతుంది, ఒక్కొక్కసారి మర్చిపోతే కనుక టేస్ట్ అదేంటో అనుకుంటుంది అనమాట అండి. తాగుతుందండి కొంచెం బతిమాలితే.
ఏమైందమ్మా? నొప్పి వస్తుందా? ఏం నొప్పి? ఎక్కడ వస్తుంది చూపించు. పొట్టలో నొప్పి వస్తుందా?
కొబ్బరి నూనెతో అయితే మసాజ్లా చేసాం అనమాట అండి ఇప్పటి వరకుని.
సిరప్ తాగుతావా?
సిరప్ తాగు తగ్గుతుంది.
తాగితే తగ్గుద్ది మరి. Good girl Jeswika.
లేకపోతే ఇది దాంట్లోకి అసలు ఈ రెండింటి దాంట్లో అయిపోతా నువ్వు. Sit down.
Stand up. Rats, cats, run, run. One.
మా వీధిలో ఉన్న పిల్లలైతే ఇంటికి వచ్చారండి. వాళ్ళంతా ఆడుకుంటున్నారన్నమాట. పాపం జెస్సికి అయితే పడుకుందనమాట. పడుకుంది. వీళ్ళంతా ఆడుకునేసరికి మళ్ళీ లేచిందనమాట అండి. తగ్గిందంట కడుపు నొప్పి అయితేనే. అంటే మనకి కొంచెం అరగని పదార్థాలు అలా తిన్నప్పుడు కూడా అలా వస్తుంది అనమాట. నిన్న ఈవినింగ్ బొప్పాస్కి అయితే తిన్నదండి. అదేమన్నా కొంచెం ఇండైజెషన్ అయ్యి ఉంటుంది.
ఏ అలాగే కూర్చున్నావు.
ఇదైతే లాస్ట్ సండే తీసిన వీడియో అండి. మళ్ళీ ఇవాళ పాపకి కడుపు నొప్పిగా ఉంది కదా, అందుకనేసి మేము ఇంకా ఇవాళ అయితే ఏం తీసుకోలేదనమాట. మళ్ళీ తింటానని ఏడుస్తుందని చెప్పి బాబుకైతే ఇక్కడ రాముల వారిది రామదేవుని పూజ లాస్ట్ వారం చేసుకున్నారంట. వాళ్ళ పిల్లలందరికీ భోజనం అయితే పెడుతున్నారండి అబ్బాయిలకి. బాబు అయితే అక్కడికి వెళ్తాడనమాట. మా వారు కూడా వేరే ఊరైతే వెళ్ళారండి. నేను పాపే ఉన్నాం కదా, ఇంకా గేమ్ అయితే తీసుకోలేదన్నమాట. ఇప్పుడైతే ఒక 7 పీసెస్ అయితే అలా ఫిష్ ఫ్రైకి అయితే కలిపేసానండి. ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఆల్ ఇన్ వన్ మసాలా అంటాను కదా, అది కలిపేసి అయితే నేను అలా ఉంచేసాను అనమాట అండి. దీనికోసం అయితే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు మొత్తం అంతా, చెక్క, లవంగం, ఒక ఇలాచి, ధనియాలు, వెల్లుల్లిపాయ, అల్లం అన్నీ కలిపి ఉల్లిపాయ అన్నీ పేస్ట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇదైతే ఫ్రైకి అయితే ఆడిన మసాలా ఉందండి. ఇది పులుసుకైతే ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగం, చెక్క, ఒక 2 ఇలాచి అనమాట. అన్నీ కలిపి అయితే మిక్సీ పట్టుకున్నానండి నేనైతేని. ఇప్పుడు ఆడుకున్న మసాలా ఉంది కదండి, మొత్తం అది ఆనియన్ మసాలా ముద్ద అనమాట. అదంతా ఒకసారి అయితే ఫ్రై చేసుకుని ఆయిల్లో అప్పుడు ముక్కలు అయితే వేసి కొంచెం వాటర్ అయితే వేసానండి. ఉప్పు కారం వేసి. ఫస్ట్ చింతపండు వేయలేదు, చింతపండు పులుసు వేయలేదనమాట. అది వాటర్ ఒకసారి బాయిల్ అయ్యాక అప్పుడు చింతపండు పులుసు అయితే వేసాను అనమాట అండి. ఇది కొత్తది చింతపండు, కారం కూడా కొత్తది మూలన కలర్ఫుల్గా అండ్ ఫ్లేవర్ఫుల్గా కూడా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రైకి అయితే బాండి అయితే పెట్టేసానండి. కొంచెం ఆయిల్ వేసుకుని, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదనమాట, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది.
ఇవి చిన్న చిన్నవేనండి, రెండు అయితే నేను తీసుకున్నాను అనమాట చేపలు. చూడడానికి అలా కనిపిస్తున్నాయి కానీ చిన్నవే అనమాట పీసులు అయితే. ఫిష్లు కూడా చిన్నవే. 7 పీసెస్ అయితే నేను ఫ్రైకి అయితే కలిపి పెట్టుకున్నానండి. 7 కూడా ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. మనం అలా సిమ్లో పెట్టి అలా ఒక 10 to 15 minutes అలా ఉంచేసి మళ్ళీ టర్న్ చేసుకుంటే, మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా ఉంచుకుంటే మనకైతే ఫ్రై అయితే అయిపోతుందండి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదనమాట. డీప్ ఫ్రైలా కాదు, షాలో ఫ్రైలానే చేస్తాను. ఫిష్ అయితే త్వరగానే కుక్ అయిపోతుందండి. రెండు పక్క పక్కన పెట్టేసాను అనమాట, అందుకు ప్యారలల్గా రెండు కూడా అయిపోతుంది అనమాట. పులుసు అయితే కూడా మరిగిపోయిందండి, ఆయిల్ తేరింది కదా పైకి. కొత్తిమీర అయితే లేదండి, ఉంటే బాగుండేది. ఫ్రై కూడా అయిపోయిందండి.
జస్విక, జస్విక అలా కూర్చున్నావే, తగ్గిందా కడుపు నొప్పి? తగ్గిందమ్మా? ఇలా చూడు.
హర్షిత మీకు ఏమో సమానంగా
నే అక్కడ కాశీచున్నాడు హర్షి. జస్విక,
కాకి
జస్విక ఇలా చూడు. జస్విక కడుపు నొప్పి తగ్గిందా? జస్విక
ఎక్కడికి వెళ్తున్నావు?
కడుపు నొప్పి తగ్గిందా?
ఇదెవరికి?
జస్విక చెప్పు, తగ్గిందా?
ఇదెవరికి? తగ్గింది.
హర్షి తగులుతుందమ్మా. ఏ హర్షి.